దా చిన్న బాబు, తీసుకురా చిన్న. చిన్న ముందు రా, చిన్న రే, ముందు రా. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ,
ఇటు రారా.
ఇక్కడ చూడు. ఓకే, ఇది చూడు. రైట్.
అటు మళ్ళీ రా, అటు మళ్ళీ.
ఇక్కడ చూడురా చిన్న.
నీ క్యాపే కవర్ అయింది.
ఇక్కడ చూడరా. రైట్.
చాక్లెట్ ఇస్తూ.
రైట్. Okay, right. ఎలా తీసుకో. Right, okay. Right అన్న, రైట్, ఓకే. జాన్గా మధ్యలో.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, महात्मा गांधी के, महात्मा गांधी के, जवाहरलाल नेहरू की।
అందరికీ, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, కాలనీ వాసులకి, నాతోటి సోదరి సోదరీమణులకి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా ఇప్పుడు మనం 78 సంవత్సరాలు మన పెద్దలు కష్టపడి మనకి ఇచ్చినది ఇది. మనం అందరం కలిసి చేసుకునేది, కుల మత భేదాలు లేకుండా అందరం కలిసి చేసుకోవాలి. అందరూ కూడా రావాలి, ఇక్కడికి వచ్చి అందరూ కూడా మనం చేసుకోవాలని నేను అందరికీ కోరుతున్నాను. నేను ఈ కాలనీలో ఇప్పుడు ఇంకా 3 నెలలు అయితే నాది 5 ఇయర్స్ అవుతుంది. నేను 5 ఇయర్స్ అంది కాలనీలో 90% కంప్లీట్ చేసిన. రోడ్లే కానీ, డ్రైనేజే కానీ, వాటరే కానీ, ఏది అయినా ప్రజలు మాకు ఏది అక్క మాకు ఇది కావాలంటే కంపల్సరీ వచ్చి వాళ్ళకి సహకరించాను. వాళ్ళు ఏది అడిగినా కానీ చేశాను. నేను మాట ఇచ్చిన కాడికి ఎక్కువనే చేసిన. ఏ కాలనీలో కూడా ఇంత డెవలప్ కాలేదు. చూడండి మీరు ఎంత 90% నేను చేశాను, ఇంకా కూడా చేస్తాను. అందరికీ శుభాకాంక్షలు, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Start Om.
అందరికీ ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, కాలనీ వాసులకి, నాతోటి సోదరి సోదరీమణులకి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా ఇప్పుడు మనం 78 సంవత్సరాలు మన పెద్దలు కష్టపడి మనకి ఇచ్చినది ఇది. మనం అందరం కలిసి చేసుకునేది, కుల మత భేదాలు లేకుండా అందరం కలిసి చేసుకోవాలి.
Disconnected.
అందరూ కూడా రావాలి, ఇక్కడికి వచ్చి అందరూ కూడా మనం చేసుకోవాలని నేను అందరికీ కోరుతున్నాను.
వచ్చే పాపను
నేను ఈ కాలనీలో ఇప్పుడు ఇంకా 3 నెలలు అయితే నాది 5 ఇయర్స్ అవుతుంది. నేను 5 ఇయర్స్ అంది కాలనీలో 90% కంప్లీట్ చేసిన. రోడ్లే కానీ, డ్రైనేజే కానీ, వాటరే కానీ, ఏది అయినా ప్రజలు మాకు ఏది అక్క మాకు ఇది కావాలంటే కంపల్సరీ వచ్చి వాళ్ళకి సహకరించాను. వాళ్ళు ఏది అడిగినా కానీ చేశాను. నేను మాట ఇచ్చిన కాడికి ఎక్కువనే చేసిన. ఏ కాలనీలో కూడా ఇంత డెవలప్ కాలేదు. చూడండి మీరు ఎంత 90% నేను చేశాను, ఇంకా కూడా చేస్తాను. అందరికీ శుభాకాంక్షలు.
ఇది బెస్ట్ అన్నిటికంటే.
నువ్వు అక్కడ నుంచి అట్లే జాడ గుంజిపించి అటు.
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పేరు పేరున. ఈరోజు మా ఇసుకబాయి కాలనీ, ఇసుకబాయి గ్రామం మరియు వందనపూరి కాలనీ ఈరోజు మా 14వ వార్డు కౌన్సిలరు అలాగే మా సభ్యులందరికీ కూడా పేరు పేరున 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు స్వాతంత్రం రావడానికి మన పెద్దలు ఎంత కష్టపడ్డారో అందరికీ తెలిసిన విషయమే.
మేడం
ఈరోజు ఈ స్వాతంత్రాన్ని ఇక్కడ జరుపుకోవడం మేము ఆనందంగా సంతోషంగా భావిస్తూ ఉన్నాం, అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు మేము చదువుకున్న పాఠశాల ఇది. ఈరోజు ఈ పాఠశాలలో మేము వచ్చి స్వాతంత్ర వేడుకల్లో పాల్గొనడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. దాంతోపాటు ఈ స్కూల్కి సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ కూడా మేము దగ్గరుండి పరిరక్షిస్తాం. ఇక్కడ ఏమున్నా కూడా మా కాలనీలో సమస్యలు ఎలాంటి సమస్యలు మా వార్డులో సమస్యలు ఉన్నా మాకు అందుబాటులో మా శ్రీనివాస్ రెడ్డి గారు, మా కౌన్సిలర్ గారు, మా కవిత శ్రీనివాస్ రెడ్డి గారు ఉంటారు. మా కాలనీ వాసులు అందరూ కూడా మేము కలిసి అందరి పండుగలాగా ఈ మన స్వాతంత్ర దినోత్సవాన్ని మేము పురస్కరించుకొని ఈ సందర్భంగా అందరం కూడా కలిసి మేము పార్టిసిపేట్ చేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి ఈ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పేరు పేరున కాలనీ వాసులందరికీ కూడా తెలియజేస్తాం.
చదువుకున్న వాళ్ళు, ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎంతో ప్రయోజకులు అయ్యారు, ఒక విద్యావేత్తగా ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, చాలా ఉన్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్ చిన్న చూపు చూస్తున్నటువంటి పరిస్థితులు మీరు ఇచ్చే సందేశం, మెసేజ్ ఏంటి?
మీరు అడిగిండ్రు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను. నేను ఇప్పుడు హైకోర్టు తెలంగాణ అత్యున్నత న్యాయస్థానంలో నేను న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాను. నాకు మూలం పడింది, నాకు బీజం పడింది ఇక్కడే. ఈ స్కూలే నాకు విద్యాబుద్ధులు నేర్పిండ్రు. మాకు చదువు చెప్పిన రాజలింగం సారు, బ్యూలా టీచర్ కూడా వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఇలాంటి స్కూల్లో ఇక్కడ ఫ్యాకల్టీ మంచిగా ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా ఎంఏ బీఈడి, ఎంఏ పిహెచ్డీలు చేసిన గవర్నమెంట్ స్కూల్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ వాళ్ళు మంచి వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్, అలాగే వాళ్ళు సాటిస్ఫై సారీ విద్య చాలా బాగుంటుంది.
క్వాలిఫై.
ఇక్కడ బేస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూళ్ళు ఎంకరేజ్ చేయాలి, గవర్నమెంట్లో పిల్లల్ని చదివించాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
అడుగుతున్నాను ఒకటి శ్యామను ఇంట్రడ్యూస్ చేయి.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వాతంత్ర వేడుకల్లో 78వ స్వాతంత్ర వేడుకల్లో మనం అందరం పాల్గొంటున్నాం. నా తరఫున, కాలనీ వాళ్ళందరి తరఫున కూడా ఈరోజు అందరికీ కూడా పేరు పేరున ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కాలనీలో ఉన్న సమస్యలన్నీ కూడా స్థానికంగా ఉన్న కవితా శ్రీనివాస్ రెడ్డి గారు కౌన్సిలర్ గారు 80% కంప్లీట్ చేయడం జరిగింది. ఇంతకుముందు కాలనీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, మన రఘుపతి రెడ్డి గారు చెప్పినట్టు ఆయన నిత్యం ప్రజల్లోనే ఉంటారు. కాలనీకి సంబంధించిన ఏ సమస్య ఉన్నా నేను ముందున్నానని చెప్పి 24 గంటలు కాలనీ మంచి చెడుల గురించి ఆలోచించే వ్యక్తి. ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో గ్రీన్ మీడోస్ అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈరోజు పంచాయతీలో హెచ్ఎండిఏగా అప్రూవ్డ్ హెచ్ఎండిఏ లేఅవుట్ అనేది ఓన్లీ గ్రీన్ మీడోస్ మాత్రమే ఉంది. సో అంత ప్రాధాన్యత ఇప్పుడు మనకు 60 ఫీట్ రోడ్ ఉంది, మనకు అన్ని 40 ఫీట్ రోడ్లు ఉన్నాయి. ఈ డెవలప్మెంట్ అన్నీ కూడా కాలనీ డెవలప్మెంట్ అన్నీ కూడా ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు చేయడం జరుగుతూ ఉంది. మా తరఫున కూడా మా దృష్టికి ఏమైనా
అడుగుతున్నాను నువ్వు ఒకటి నువ్వేం మొహమాట శ్యామను ఇంటర్వ్యూ చేయి.
పైన గ్రీన్ మెడోస్ అసోసియేషన్ తరపు నుండి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు వచ్చినందుకు. ఈ 15th August celebration ప్రతిసారి మనం చేసుకుంటాం, ఈసారిగినా అదే కంటిన్యూ. కానీ మనం దేశం గురించి ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న వాళ్ళు ఈరోజు హాలిడే ఇచ్చిన ఈ కాలనీలో కనీసం 1500 మెంబర్స్ ఉంటారు. ఒక 150 మంది 150 మెంబర్సే వచ్చారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మన దేశం గురించి మనకు ప్రేమ ఉండాలా. మనము మన దేశంలో ఏం జరుగుతుంది, మన దేశాన్ని మనం ఎట్లా కాపాడుకోవాలి, మనకు ఉన్న 15th August కానీ 26 జనవరి కానీ మనము ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకోవాలి. ఇది గ్రూప్లో పెట్టింది, అసోసియేషన్ తరపు నుండి పెట్టాము. కానీ ప్రతి ఒక్కరు ప్రతిసారి ఖచ్చితంగా అటెండ్ చేయాలా. విత్ ఫ్యామిలీ పిల్లలను తీసుకొని ప్రతి ఒక్కరు రావాలి. ఇంట్లో ఉన్న ప్రతి మనిషి, కాలనీలో నివసించే మనిషి ఈ ప్రోగ్రాంలో మంచిగా అటెండ్ చేసి బ్రహ్మాండంగా మన కాలనీని మనము మొత్తం మన ఏరియాలో చూపించుకోవాలి. మనం ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోగలుగుతాము, మన స్ట్రెంత్ ఎంత ఉంది అనేది చూపించుకోవాలి. ఈ ఇంట్లో రాజకీయాలు ఏమి ఇలాంటివి ఇవన్నీ ఉండయి. కాబట్టి ప్రతి ఒక్కటి దేశం గురించి మనం పాటించి మన కాలనీలో ఫ్యూచర్లో మనం ఏ విధంగా చేసుకోవాలనేది ఒకటి మాట్లాడుకోవడానికి అందరం కలిసి ఎప్పుడో ఒకసారి మనము గణేష్ జయంతి మాత్రం గణేష్ జయంతికి కానీ మన 15th ఆగస్టుకి కానీ 26 జనవరి కానీ మనము కలిసి చేసుకునే పండుగలు కొన్ని మాత్రమే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి. నెక్స్ట్ టైం గుర్తుంచుకోండి, ఈసారి వచ్చిన వరకు మనము సంతోషము. కానీ నెక్స్ట్ టైము ప్రతి అపార్ట్మెంట్లో వచ్చేటప్పుడు మేము పోతున్నాం, మీరు రావాలని అందరికీ చెప్పాలి. నెక్స్ట్ మన ముందర ఉన్న ప్రోగ్రామ్ గణేష్ జయంతి, దానికి మనం బ్రహ్మాండంగా చేసుకోవాలి. ఇప్పుడు కాలనీ డెవలప్మెంట్ వర్కులు కొన్ని ఉన్నాయి. అందులో అన్నతోని అసూరెన్స్ తీసుకున్నాము. మన కౌన్సిలర్ గారు శ్రీనివాసరెడ్డి, కవిత శ్రీనివాసరెడ్డి గారి గురించి వాళ్ళు కొన్ని మనకి ఇచ్చారు. కొన్ని డ్రైనేజ్లు, కొన్ని పెండింగ్ వర్కులు ఉన్నాయి. అవి మేము ఈ టర్న్లో చేపిస్తామని మనకు అన్ని విధాల మాట ఇచ్చారు. అదేవిధంగా మనము అందరం కలిసి ముందుకోవాలి. ప్రతి ఒక్కరు ఇంట్లో కులాలు, మతాలు, రాజకీయాలు ఇవన్నీ లేకుండా ముందుకోవాలి. ఈ కుల రాజకీయాల గురించి ఇవన్నీ పెట్టుకొని మనుషులు ఇచ్చగొట్టుకోకండి, మనుషులు పాడు చేసుకోకండి, ఇంకొకరు పాడు చేయకండి. అందరు కలిసి ముందుకోవాలి. ముందుకు పోయి బ్రహ్మాండంగా కాలనీలో అయ్యే ప్రతి ప్రోగ్రాన్ని అందరు ముందుండి చెయ్యాలి. నేను నీవు ఈడ ఏం లేవు, ఏ కులం లేదు, ఏ జాతి లేదు, ఏది లేదు, అందరం ఒకటే. అందరం కలిసి ముందుకోవాలి. ముందుకు పోయి మన కాలనీ మంచిగా బ్రహ్మాండంగా సక్సెస్ చేసుకోవాలి, మంచి డెవలప్మెంట్ చేసుకోవాలి. కమ్యూనిటీ హాల్స్ కావాలి మనకు. ఒక కమ్యూనిటీ హాల్ లేదు, ఆఫీస్ లేదు. ఇలాంటి అన్న వాళ్ళతోని రిక్వెస్ట్ చేస్తున్నాము. కొంత బడ్జెట్ మన దగ్గర ఉంది, కొంత అన్న వాళ్ళు అక్కడిక్కడ సపోర్ట్ చేస్తారు. పెద్ద ఉన్నవాళ్ళు లేని వాళ్ళ దగ్గర ఉన్నవారికి ఇస్తారు, ఉన్నవాళ్ళు కొంచెం ఎక్కువ ఇస్తారు. ప్రతి ఒక్కటి కలిసిమెలిసి ఈ 2-3 పనులు మనకు ఒక కమ్యూనిటీ హాల్, ఒక గుడి, ఇలాంటివి మన ప్రోగ్రామ్ మన ముందలు ఉన్నాయి. ఖచ్చితంగా అందరు రండి. ఎవ్వరు ఇంట్లో ఏదో ఇచ్చగొట్టడానికి ఏదో కుళ్ళు కుతంత్రాలు చేయకండి. ఖచ్చితంగా రండి, ముందుకు రండి. ముందుకొచ్చి లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కానీ మనం పని చేయాలి.